ఆరో వార్డు మంత్రి గారితో.
మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. రకరకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ మిగతా ట్యాక్స్, ముఖ్యంగా డెవలప్మెంట్ అని అంటే ట్యాక్స్లు ఉన్నప్పుడే పే అందరూ పే చేసినప్పుడు అది సాధ్యమవుతుంది. కాబట్టి వాటి మీద ప్రత్యేకంగా రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి సాగునీటి, అది డ్రింకింగ్ వాటర్ ఏమన్నా ఇష్యూస్ ఉంటే వాటిని కూడా ఇవాళ స్పెషల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్స్ యొక్క సహాయ సహకారాలతోటి, జిల్లా మంత్రి గారి యొక్క సహాయ సహకారాలతోటి నల్గొండ మున్సిపాలిటీని అభివృద్ధి పదం వైపు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
సార్, ఈ వెజిటేబుల్ మార్కెట్ ఓపెన్ అయింది ఉన్నాయి కదా సార్, అవి ఎప్పుడు ఎప్పటి వరకు ప్రారంభిస్తారు?
ఇంకా ఇప్పుడే ఇంకా ఇప్పుడే బాధ్యత తీసుకున్నా కాబట్టి ఇంకా క్లారిటీ నాకు లేదు. అది చూసిన తర్వాత వాటి మీద జిల్లా కలెక్టర్ గారితో, మినిస్టర్ గారితో, ఇక్కడ చైర్మన్ గారితో డిస్కస్ చేసి దాన్ని త్వరగా ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఈ నాన్ వెజ్ మార్కెట్ని వెజ్ మార్కెట్గా చేస్తున్నారు, అది ఎంతవరకు వస్తుంది?
అది ఇంతవరకు ఇంకా నాకు నోటీస్లో లేదు. ఇంకా నెక్స్ట్ ఒక రెండు మూడు రోజులు అయితే కానీ వీటన్నిటి మీద అవగాహన వస్తుంది, అప్పుడు రెస్పాండ్ అవుతాం.
కాబట్టి ముఖ్యంగా శానిటేషన్ మీద, అదేవిధంగా వాటర్ సప్లై మీద, అదేవిధంగా నల్గొండలో జరుగుతున్న అభివృద్ధి పనుల మీద వారు దృష్టి కేంద్రీకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నల్గొండ పట్టణంలో ఇప్పుడు మార్చ్ కాబట్టి, మార్చ్ దగ్గరకు వస్తుంది కాబట్టి ట్యాక్సేషన్ కూడా ప్రజలందరూ కూడా ఇంటి ట్యాక్స్లను పే చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మీరు కట్టే ట్యాక్స్లతోటే మేము డెవలప్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్లు అనేవి సకాలంలో పే చేసి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బీట్ మార్కెట్లో ఏర్పాటు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఉందో దాన్ని వెజ్ నాన్ వెజ్ మార్కెట్గా గతంలో నిర్ణయించడం జరిగింది, నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. కానీ అక్కడున్న పబ్లిక్ ఏదైతే రిప్రజెంటేషన్ మేరకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారికి వారు ప్రత్యేకంగా కలిసి ఇక్కడ నాన్ వెజ్ పెట్టడం వల్ల మాకు ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి, ఎదురుగా టెంపుల్స్ ఉన్నాయి, చుట్టూ హాస్పిటల్స్ ఉన్నాయి, దానివల్ల మాకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి వారు చెప్పడంతో వారు కూడా కలెక్టర్ గారితో మాట్లాడి దాంట్లో ఓన్లీ వెజ్, ఫ్లవర్, ఫ్రూట్స్ ఇట్లాంటి ఐటమ్స్ మాత్రం పెట్టాలి, నాన్ వెజ్ అనేది అక్కడి నుంచి తీసేయాలని చెప్పేసి వారు నిర్ణయించడం జరిగింది. వారి నిర్ణయం మేరకు దాంట్లో త్వరలోనే అవి స్టాల్స్ కూడా అలాట్ చేసి రాబోయే నెల మాసం లోపలనే ఖచ్చితంగా వాటిలో వెజ్, ఫ్రూట్, ఫ్లవర్ స్టాల్స్ని ఓపెన్ చేస్తామని చెప్పేసి మంత్రి గారి చేతుల మీదుగా ఓపెన్ చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే N H five sixty five road ఏదైతే పెండింగ్లో ఉందో DO office నుంచి ఈ ఫ్లైఓవర్ వరకు, రైల్వే ఫ్లైఓవర్ వరకు ఆ ఆ పనులను కూడా నిన్ననే ప్రారంభించడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే ప్యాచ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేస్తారు. అంటే ప్యాచ్ అంటే ఏదో చిన్న చిన్న ప్యాచ్ వేయడం కాదు, పెద్దగా రోడ్డు మొత్తం ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే రాజరత్నం గారి ఇంటి దగ్గర కొత్తగా నిర్మించిన బ్రిడ్జ్ దగ్గర ఏర్పడ్డ గుంతలు, అదేవిధంగా మన ఇక్కడ police station, one town police station ముందు ఉన్నటువంటి ప్యాచ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా అక్కడి నుంచి ఫ్లైఓవర్ దాకా కూడా రోడ్లో ఉన్నటువంటి ప్యాచ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసి ప్రజలకు ప్రస్తుతానికి అదే అందుబాటులో తెచ్చి ఇబ్బంది లేకుండా చేస్తాం. తర్వాత దానికి రీషెడ్యూల్ చేస్తున్నారు టెండర్ని. రీషెడ్యూల్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో రోడ్డుని నిర్మిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ విషయాలన్నీ కూడా మొన్న జరిగిన రివ్యూ మీటింగ్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే నిన్ననే రోడ్ వర్క్స్ కూడా స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగిలిపోయిన పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి వారు ఇచ్చిన ఆదేశాల మేరకు అన్నిటి మీద రివ్యూస్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కలెక్టర్ గారు కూడా అఫీషియల్ రివ్యూ మున్సిపాలిటీ మీద పెట్టడం జరిగింది. ఇవన్నిటిని తీసుకొని రాబోయే రోజుల్లో నల్గొండ మున్సిపాలిటీని ఏదైతే మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పారో రాష్ట్రంలోనే మంచి ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని వారు ఏదైతే మాట ఇచ్చిరో ఆ మాట ప్రకారం ముందుకు పోతామని చెప్పేసి మా కౌన్సిలర్ సోదరులు అదేవిధంగా అందరి సహకారం తీసుకొని ముందుకు పోతాం. అదేవిధంగా పట్టణ ప్రజలు కూడా సకాలంలో ట్యాక్సులు పే చేసి నల్గొండ మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ఈరోజు బాధ్యతలు స్వీకరించినటువంటి మున్సిపల్ ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన ఆర్డీఓ రవి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను.